అందరికీ నమస్కారం ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నన్ను నియమించినందుకు మా పార్టీ జాతీయ అధ్యక్షులు మాన్యులు పూజ్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మిగిలిన అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలందరికీ కూడా పేరు పేరిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రకాశం జిల్లాలో ఒక విద్యా సంస్థల అధినేతగా నేనందరికీ సుపరిచితమే గత ముప్పై సంవత్సరాలుగా ఈ జిల్లాలో అనేక ప్రాంతాల్లో ఒంగోలుతో పాటు అద్దంకి మార్టూరు అలా నేడుగొండపాడు అనే ప్రాంతాల్లో విద్యాసంస్థలు నిర్వహించు జిల్లా మొత్తం సుపరిచితం పార్టీకి గత పాతిక సంవత్సరాలుగా నా చేతనంత సహాయం పార్టీ పరంగా చేసుకుంటూ వచ్చాను మొట్టమొదటిసారి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని ఒక సంవత్సరంన్నర క్రితం మా జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి విన్నవించుకోవడం జరిగింది అప్పటి నుంచి కూడా దర్శి నియోజకవర్గంలో మా యువనేత నారా లోకేష్ గారి పాదయాత్ర కావచ్చు రాష్ట్రంలో మొట్టమొదటిసారి జరిగిన రాకదలి సభ కనిగిరిలో జరగటం జరిగింది ఆ సభకు కావచ్చు భువనేశ్వరి దేవి గారు మొన్న దర్శి పర్యటనకు వచ్చినప్పుడు కావచ్చు అన్ని కార్యక్రమాల్లో కూడా పార్టీ పట్ల మా జిల్లా నాయకులందరి సహకారంతో చురుగ్గా పాల్గొనడం జరిగింది వీటన్నింటిని గుర్తించి మా జాతీయ పార్టీ అధ్యక్షులు మా యువనేత అలానే మా జిల్లా నాయకులు అందరూ కలిసి దర్శన నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నన్ను ఉంచాలని తీర్మానించి జాతీయ అధ్యక్షుల ఆదేశాల ప్రకారం నన్ను నియమించినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను రాబోయే ఎలక్షన్ చాలా కీలకం రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించే ఎలక్షన్స్ ఇవి అందరూ ప్రతి ఒక్కళ్ళకు కూడా దర్శన నియోజకవర్గంలో ఉన్న మా పార్టీ నాయకులను సమన్వయం చేసుకుంటూ ఆ సీటు జనసేన తెలుగుదేశం పార్టీ ఎవరికి కేటాయించినా కానీ పొత్తులో భాగంగా జన్ తెలుగుదేశంకి వచ్చినా జనసేనకు వచ్చినా కానీ ఎవరికి కేటాయించినా నూటికి నూరు శాతం దర్శి సీటుని మిత్రపక్షాలను గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి కానుక ఇవ్వడానికి పట్టుదలతో ఉన్నాం దాని నుంచి రెండు రోజుల్లో కార్యాచరణ బిగించబోతున్నాం గ్రామ గ్రామం తిరుగుతాం పార్టీతో పాటు నాకు వ్యక్తిగత పరిచయాలు కావచ్చు మా కాలేజీ స్టూడెంట్స్ కావచ్చు పాత విద్యార్థులు కావచ్చు పేరెంట్స్ కావచ్చు అందరినీ కలుస్తాం ఒక శుభపరిణామం తెలుగుదేశం జనసేన ఒక కూటమిగా ఏర్పడటం రాష్ట్ర భవిష్యత్తు కోసం రెండు పార్టీల అధినేతలు కలిసి ఒక ఉమ్మడిగా ఒక కార్యాచరణ రూపొందించటం అలానే ఈ మధ్య కాలంలో బీజేపీ కూడా పొత్తులోకి వస్తుందన్నారు సంతోషం వాళ్ళు కూడా వచ్చినప్పుడు జాతీయ స్థాయిలో ఒక మద్దతు లభిస్తుంది దాన్ని కూడా ఏదైనా సప్పటికీ పార్టీ అధినేత ఏ నిర్ణయం తీసుకున్నా ఒక క్రమశిక్షణ కార్యకర్తగా దాన్ని సెరసావిస్తాం పార్టీ ఏ బాధ్యత ఇచ్చినప్పటికీ కూడా పార్టీ ఇన్ఛార్జిగా ఇచ్చారు తర్వాత టికెట్ విషయం నాకు ఇచ్చిన కాదు పొత్తులో మా మా మిత్రపక్షానికి వెళ్ళినప్పటికీ కూడా నేనే అభ్యర్థిగా భావించి కష్టపడి దర్శ దర్శి సీటుని తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థిని గెలిపించడానికి నా శాసక్తుల కష్టపడి పనిచేస్తానని తెలియజేస్తున్నాను అలానే మా నియోజకవర్గ దర్శన నియోజకవర్గ ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయించే ఎలక్షన్స్ రాష్ట్రం అంతా అన్యాయం అయిపోయింది ఒక డెవలప్మెంట్ లేదు ఒక పోలవరం లేదు రాజధాని లేదు రోడ్లు లేవు ఒక ఇండస్ట్రీస్ లేవు ఉద్యోగాలు లేవు ఏ విధంగా చూసినా కానీ రాష్ట్రం దాదాపుగా ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు వెనకపోయిన పరిస్థితి ఈ పరిస్థితిలో ప్రతి ఒక్కరు గళమెత్తాలి అలానే ఉద్యోగస్తులు వ్యాపారస్తులు ఒకటేమిటి సామాన్య మధ్య తరగతి నుంచి ఉన్నత స్థాయి వరకు ప్రతి ఒక్కళ్ళు ఈ ప్రభుత్వం ఈ రాక్షస ప్రభుత్వాన్ని సైకో ప్రభుత్వాన్ని దించడానికి సిద్ధంగా ఉన్నారు దానికి ప్రజల్ని సమాయత్తం చేయడం మా బాధ్యత దాని తెలుగుదేశం జనసేన పార్టీ ఇచ్చిన పిలుపు మేరకి మేము గ్రామ గ్రామం తిరుగుతాం అందరినీ కదిలిస్తాం వాస్తవాలు తెలియజేస్తాం ఖచ్చితంగా దర్శి నియోజకవర్గంలో మిత్రపక్షాల జెండాను ఎగరవేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను